నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఆడవారికి మల్లెపూలు అంటే అందరికీ ఇష్టం. వీటి సువాసనకే అందరం కూడా చాలా ఇష్టపడతాం కదండి. ఈ మల్లెపువ్వు వాసనకే మన తీపి జ్ఞాపకాలు కూడా గుర్తొస్తాయి కదండి, మీ అందరికీ తెలిసిందే కదా. అయితే ఈ మల్లెపువ్వు అంటే మనకే కదండి, మగవారికి కూడా చాలా ఇష్టం. అయితే ఈ మల్లెపూలు మనం బాగా కాయాలి అంటే ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది కదా, మనకే ఇప్పటి నుంచి మొదలు పెడితే మనకే సంక్రాంతి నాటికి మల్లెపూలు బాగా పూస్తాయి. ఆల్రెడీ ఇంకా వ్యవసాయంలో కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తారండి. నేను అవేంటో వివరంగా చెప్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. మనం ఈ పూత బాగా పుయ్యాలి అంటే ఆకులు దూసేసి కటింగ్ చెయ్యాలండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, వ్యవసాయంలో ఎలాగక్క మనమైతే ఇలా చేస్తున్నాము, వ్యవసాయంలో ఎక్కువ చెట్లు ఉంటాయి కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. మల్లి చెట్లు పూత అయిపోగానే వర్షాకాలం వచ్చేసరికి అండి ఇలా కట్లయితే కట్టేస్తారండి. కట్టేశాక ఇప్పుడు వర్షాకాలం పోతుంది, శీతాకాలం వచ్చాక ఒక నెల రోజులు నీళ్లు పెడతాం మానేస్తారండి. ఈ 4 నెలలు ఇలా కట్టి ఉంచటం వలన వర్షానికి కుళ్ళిపోతూ ఉంటుంది ఆకు. ఇలా కట్టడం వలన ఊపిరి జలపక కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి మనం ఎప్పుడైతే ఈ నీరు పెట్టడం ఒక నెల రోజులు మానేస్తామో అప్పుడు ఈ కట్లు ఇప్పేసి నీరు పెడతామండి. పెట్టేటప్పటికి ఆకు కుళ్ళిపోయిన ఆకంతా కిందకి రాలిపోయి నీరు తగలగానే ఈ కొమ్మలన్నీ చిగుర్లు వచ్చేస్తాయి. అలా వ్యవసాయంలో చేస్తామండి. మరి మనది చిన్నదే ఒక్క చెట్టు 2 చెట్లే కదండి. మీకు 10 చెట్లు ఒక 5-6 చెట్లు ఉన్నాయనుకోండి, అలా చేసుకోండి. అలా చేసుకోవటం వలన మనం ఇలా ఆకు దూసే పని లేకుండా ఉంటుంది. మనం ముందుగా కొద్ది కొద్దిగా కటింగ్ చేద్దామండి. అలా అని మొదలకు మాత్రం కట్ చేయకండి. మొదలకు కట్ చేయటం వలన మరి పెరిగే ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇది మనం కొంచెం పైన మాత్రమే ఒక అందమైన షేప్గా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని ఆ తర్వాత మిగిలిన ఆకుల్ని తీసేసుకుందాం. ఈ ఆకుల్ని కూడా మీరు అస్సలు బయట పారేయకండి, ఇవి చాలా విలువైందండి, మన మొక్కలకి అమృతమేనండి ఇవి. నిజంగా ఈరోజు కిచెన్ కంపోస్టు లేకపోతే టెర్రస్ గార్డెన్లో బోలెడన్ని డబ్బులు ఖర్చు పెట్టి మనం మొక్కలు పెంచవలసి ఉంటుందండి. అయితే ఒక ఫ్రెండ్ అన్నారు, మీకు పెద్ద కుటుంబమేమో, కిచెన్ వేస్ట్ వస్తుందేమో, మాది చిన్న ఫ్యామిలీ అండి అంటున్నారండి. నిజానికి మేమిద్దరమే కదండి, అయినా మాకు చాలా కిచెన్ వేస్ట్ వస్తుందండి. కిచెన్ వేస్ట్ అంటే వంటగదిలోదే కాదండి, మనం ఏవో ఒక పళ్ళు కొనుక్కుంటాం కదండి, అవి మనకే ఈ తొక్కలో కాయలు గింజలు అవి కూడా మనకే ఉపయోగపడతాయి. అలానే ఇంకా చాలా రకాలైన ఇంటి వేస్ట్ అయితే ఉంటుందండి. అది మీకు ఒకసారి మా ఇంటి కిచెన్ వేస్ట్ మేమిద్దరమే కదండి, చాలామంది నోటంటే విన్నాను నేను, మేమిద్దరమే మా కిచెన్ వేస్ట్ ఏమొస్తుందని. నేను ఒకరోజు కిచెన్ వేస్ట్ ఏమొస్తుందో వీడియోలో చెప్తానండి, చూపిస్తా మీకు. అయితే మీకు పెద్ద ఫ్యామిలీ కోసమండి అన్నారు కదండి, లేదండి మాది చిన్న ఫ్యామిలీయే. కాకపోతే నేను ఏదన్నా ఫంక్షన్ జరిగిందనుకోండి ఎక్కడైనా అక్కడ పనిచేసే వారు ఉంటారు కదండి, మాకు దగ్గరలో ఏదన్నా కళ్యాణ మండపం కాడ ఫంక్షన్ జరిగిందంటే పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, వారికి చెప్తే సంచుల్లోకి ఎత్తి ఉంచుతారండి. మాకు రిక్షా అతనికి చెప్తే ఇంటికి తెచ్చిస్తాడండి. నిజంగా దానికి అయిన ఖర్చు 200 అయితే మనకి తయారు చేసిన కిచెన్ కంపోస్ట్ మనం కొంటే అండి 1000 రూపాయలన్నా ఉంటుందండి, తక్కువలో తక్కువ. ఇలా మనం ఇలా చేసుకోబట్టి మనకి మొక్కలకి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఆ 100 200 మనం అసలు లెక్క చేయవసరం లేదండి. ఇవాళ మనకు అంతకంటే ఎక్కువ మనకి ఫలసాయం ఇస్తుంది. అలానే మీకు ఎక్కువ రోజులు అయిపోయింది అంటే మీకు ఇది రీపాట్ చేసేసుకోండి. అంటే కుండీ చిన్నదయ్యి ఉండి సంవత్సరం అయిందంటే మాత్రం రీపాట్ చేసుకోవాలండి. లేదు పెద్ద కుండీ అయితే మనకి 100 రూపాయల గిన్నె అయితే మనకి అస్తమాను చేయవలసిన పని లేదు. చూసారు కదా, ఇలా మనం ఆకు మొత్తం దూసేయాలండి. మనకి మలబెర్రీ చెట్టు కూడా ఇదే పద్ధతి కదండి, అయిపోగానే ఆకు దూసేయటం, ఎరువులు ఇచ్చేయటం, ఇలా చేస్తూ ఉంటానండి. మలబెర్రీ కూడా మనీ పూత వచ్చేసింది, కాయ వచ్చేసింది. ఇక వాటికి కొంచెం బలమైన ఆహారం ఇవ్వటమే. అలా మనం ఇదంతా కూడా దూసేద్దామండి. పేర్లు ఎలాగున్నాయో అర్థం కాలేదండి, రిపోర్ట్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోనండి ఇంత వేరు నీకు ఇది సంవత్సరమే అయ్యిందండి, అసలు రిపోర్ట్ చేయవసరం లేదు. కానీ మీలో ఎవరికైనా రిపోర్ట్ చేసేటప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తున్నారండి, అదేంటన్నదే నేను ఈ వీడియోలో చెప్దామని దీన్ని రిపోర్ట్ చేస్తున్నాను. అది ఏంటంటే అండి, మనకి ఇది నీరు పెట్టి ముద్దగా ఉన్నప్పుడు రిపోర్ట్ చేస్తున్నారండి. రిపోర్ట్ ఎప్పుడు కూడా అలా చేయకూడదు, మనం పూర్తిగా ఇలా ఎండబెట్టేయాలండి. దీనికైతే నేను 2 రోజుల నుంచి నీళ్ళైతే పోయలేదు అండి. మనకి ఎప్పుడూ కూడా ఈ కదలకూడదండి. మనం కుండీ పలంగా ఉన్నప్పుడైతే పైన తిరిగేస్తామండి, పైన తిరిగేసి అడుగు దుంచుతాం. ఇప్పుడు మనం అడుగు నుంచి తీసేసాం కాబట్టి ఈ పైన అయితే అస్సలు కదపకూడదు. అస్సలు కదలకుండా దాన్ని అలాగే ఉంచి మనం వేర్లైతే కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎన్ని వేర్లైనా కట్ చేసేసుకోండి, మొత్తం మా చెట్టుని గుండు చేసేయండి. కానీ మనకి ఆ పైన మాత్రం కదలకూడదు, ఏమీ తీయకూడదండి అక్కడ.
ఇలా చేయటం వలన ప్రతి మొక్క అంటే అలా కూడా బతుకుతున్నాయి కదమ్మా అని అనుకోవచ్చు. అయితే కొన్ని మొక్కలు దెబ్బతింటాయండి. అన్నీ బతకాలని లేదు, అన్నీ చనిపోతాయని కాదు. అయితే మనం 10 మొక్కల్ని పెంచటానికి ఇష్టపడతాం, కానీ ఇందులో ఒక్క మొక్క చనిపోయినా ఒప్పుకోం కదండి. అందుకే మీకు చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఈ ఎండ కదలకుండా మనం మొక్కని రీపాట్ చేసుకుందాం. అదే మనం రీపాట్ చేయని కుండీకైతే అండి చక్కగా పైన ఈ కనీసం ఈ వేర్లన్నీ తీసేసుకుని ఇది ఉంచుతాం. అలా చేద్దామండి. మీకోసం నేను రీపాట్ చేశాను. ఇది అయినా వేర్లు కూడా చాలా ఎక్కువ పోసేసుకుందండి. మనకి కొత్త వేర్లు పోసుకునే ప్రాసెస్లో మొక్క చాలా చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితేనండి ఎస్ఎం సాల్ట్ వాడతారండి ఈ సాకులోంచి బయటికి రాటాకే. కనీసం నేను అది కూడా వాడనండి. మా బుజ్జిముండలో నేను ఏ చెప్తే అది ఉంటాయండి ఇవి. నాకు అదే హ్యాపీ. ఎంత చక్కగా నేను ఎప్పుడు రీపాట్ చేసిన చెట్టు కూడా ఎప్పుడు నాకైతే ఏ మొక్క అయినా సరేనండి చాలా చాలా బాగా వచ్చాయి. చూశారు కదా ఎంత బాగున్నాయో వేర్లు, బంగారు తల్లులు. మా ఇప్పుడు బాగా పోస్తుందండి. మనం రీపాట్ చేసిన చెట్టు అండి, మంచిగా పువ్వులైతే వస్తాయి. చూశారు కదా. ఇప్పుడు మనం దీంట్లో వేసేది, మీకు నన్ను చాలామంది అన్నాన్ని కూడా మొక్కలకు వాడతావా అని చాలామంది ఎటకారం ఆడారండి. అది అయ్యిన అన్నం కంపోస్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను. ఎంత చక్కగా తయారైపోయిందనండి. ఇదిగోనండి, ఇది 2 సార్లు అన్నాన్నే నేను ఇందులో మట్టిలో కలిపి పెట్టానండి. అది ఎలాగుందో చూపిస్తాను. ఇప్పుడు దీనికి ఇదే వేస్తా. మీకు అడుగున ఈ కొబ్బరి డొక్కలు వేస్తున్నానండి. ఎందుకంటే మల్లి చెట్టుకి నీరు ఎక్కువ కావాలి. మనకి పెద్ద బకెటే కాబట్టి కొంచెం మట్టి తక్కువ అవుతుంది. మనం ఈ డొక్కలు వేయటం వలన మనకి ఈ నీరు నిలవ ఉంటుంది. అలానే కొంచెం పచ్చిరొట్ట కూడా వేసేస్తున్నాను, పెద్ద బకెటే కాబట్టి పర్వాలేదు. అలానే కొన్ని మళ్ళీ ఆకులు కూడా వేసేస్తున్నానండి. అయితే ఎక్కువైతే వేయకూడదండి, మనం తక్కువే కాబట్టి వేసేస్తున్నాను. ఈ వేర్లు ఉన్నాయి కదండి, వేర్లు కూడా వేసేద్దాం. ఈ వేర్లు కూడా వేసేసి ఇప్పుడు మనం పాత మట్టిని వేస్తున్నాం. మీకు కంపోస్టు మట్టి కలిపిన మట్టి ఉందంటే వేసేసుకోవచ్చండి. కానీ కొత్తగా మొక్కలు పెంచుకునే వారికి ఇలాంటి మట్టి అది ఉండదో వారికి ఉపయోగపడుతుందని ఉద్దేశంతో నేను ఇలా వేసి చూపిస్తున్నాను మీకు. చూసారా, మనకి ఇక్కడ బకెట్కి ఇక్కడికి వచ్చిందండి. ఇంతవరకు ఓకే, కానీ ఎక్కువైతే మాత్రం వేయకూడదండి. ఎక్కువ వేస్తే వేడి వచ్చే అవకాశం ఉంటుంది, అందుకని ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇలా వేసాను కదండి, మీకు ఇది పాత మట్టి కదండి, మనం అన్నంతో తయారు చేసిన మట్టిని చూపిస్తాను ఎలాగుందో.
3 రోజులకే అయిపోతుందండి. నేనైతే సరే వేద్దాంలే అని అలా ఊరుకున్నాను. ఇదిగోనండి, ఒక చెల్లి వానపాములు నాకు రావట్లేదు అక్క అని అంటున్నారండి. ఇదిగోనండి, వానపాములు అయితే చూపించొద్దు అన్నారు మరి నన్ను. వానపాములు రావట్లేదు అక్క అన్నారండి. అయితే వానపాములు రాకపోవటానికి కారణం ఒకటి ఉందండి. మనం కుండీ ఉంది కదండి, ఈ కుండీని ఏం చేస్తామంటే నీళ్లు పోస్తామండి. అది మధ్యాహ్నానికే ఆరిపోతుంది. అలా ఆరిపోయాక అది వానపాములు ఉండవండి. ఏమాత్రమైనా కుండీకి తేమ ఉండాలి. మీరు ఎప్పుడూ కూడా కుండీని ఎంతో కొంత తేమ ఉంటేనే వానపాములు ఉంటాయండి, లేకపోతే ఉండవు, చనిపోతాయి. అయితే అన్నం తయారు చేసిన మట్టి ఉంది కదండి, ఉట్టి అన్నమేనండి, ఇంకేమీ లేదండి ఇందులోని, ఉట్టి అన్నమే. అన్నం ఒక రోజుని ఎక్కువ ఉండిపోయిందండి. ఆ అన్నాన్నే నేను మట్టిలో కలిపి పక్కన పెట్టాను. ఎన్ని వానపాములు ఉన్నాయో చూడండి, ఇవన్నీ వానపాములే. అయితే భయపడుతున్నారండి, అందుకే నేను చూపించట్లేదు. మరి ఇంకా పిల్లలు భయపడుతున్నారు కదా, మానేద్దాము. అయితే నేను ఇందులో ఆ మట్టిని వేసేసాను. ఇప్పుడు మనం ఈ అన్నంతో కలిపిన మట్టిని కొన్ని మొక్కలకైతే ఇద్దామండి. అలానే ఇంతే కొంచెం కిచెన్ వేస్ట్ వేద్దామండి. మనకి ఎప్పుడూ కూడా అన్ని రకాల మొక్కకు ఉండాలి. కిచెన్ వేస్ట్ వేద్దాము. చూసారు కదండి, మనం అన్నం మట్టి కలిపిన మట్టిని వేసామండి. వేసి ఈ బాల్ చూసారా ఎంత బాగుందో. ఈ బాల్ పలంగా ఇలా దీన్ని ఇలా పెట్టేద్దామండి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, ఇప్పుడు అన్నం వేసాను కదండి, మరీ ఒకే రకం కాదండి, మనం ఎలా తింటామో అన్ని రకాలు అలానే మొక్కలు కూడానండి. నేను కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ ఇది. దీన్ని ముందు కొంచెం వేస్తున్నానండి. వేసేసి పైన అయితే ఇలా పెట్టేస్తున్నాను. మనం ఒక పక్కకే పెడదామండి, ఎప్పుడు చేసేది కదా. మనకి ఎప్పుడైనా అరటి పళ్ళు లాంటివి ఉన్నాయనుకోండి, వాటిని టక్కనే ఒక పక్కకి వేసుకోవచ్చు. ఇదండి నేను చేసే పద్ధతి. ఇలా మన ఇంట్లో ఎప్పుడైనా సరే అన్నం మిగిలిపోతే అన్నం ఎంత ఉందో మట్టి అంత తీసుకోండి, కలిపేసుకుని ఒక కవర్లో పెట్టి ఏదో ఒక కుండీకి అమర్చుకోండి. మన మొక్కలకి ఉపయోగపడుతుంది. మాకు పక్షులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పిల్లులు ఉన్నాయి అనుకుంటే వాటికి వెయ్యండి. నేనైతేనండి మా ఇంట్లో ఉన్న కుక్కకి నేను ఎప్పుడూ కూడా మరుసటి రోజు అన్నం అయితే పెట్టనండి, చక్కగా మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఏ రోజు ఆ రోజు మాత్రమే వాడతాను. మొక్కలకు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజుకి ఇచ్చుకుంటానండి. మా మొక్కలైతే ఫ్రిడ్జ్లో అన్నం తింటుంది, మా లియోగాడైతే తినడండి, పెట్టం కూడా. ఎందుకంటే దానికి ఒంట్లో బాగాలేదనుకోండి మనమే పరుగులు పెట్టాలి హాస్పిటల్కి. అందుకే మేము మాత్రం దానికి పాడైపోయిన అన్నాన్ని అయితే పెట్టమండి. మా మొక్కలు చాలా ఇష్టంగా తింటాయి, వాటికి అన్నం పాడైపోయినా పర్వాలేదు. OWDCతో తయారు చేసిన నీళ్ళు కానీ లేదా బయో ఎంజైమ్ కానీ ఇస్తే మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. బయో ఎంజైమ్ ఇద్దామండి, OWDC తర్వాత వేద్దాం. ఇలా ఆకైతే మొత్తం దూసేద్దాం. ఇదిగోనండి, ఇక్కడ మనం కిచెన్ వేస్ట్తో చేసిన మట్టి అయితే తీసుకున్నానండి కొంచెం. తర్వాత అన్నంతో కలిపిన మట్టి తీసుకున్నా, ఈ రెండే ఇచ్చానండి. అలానే మనం ఎప్పుడు ఉల్లిపాయ నీళ్ళు, బియ్యపు కడుగు ఇలా ఊరబెడతాం కదండి, ఈ నీళ్లు కూడా ఈ మొక్కకి ఇస్తే చాలా మంచి రిజల్ట్ ఉందండి. మంచిగా పువ్వులైతే పూస్తుంది. ఇవాళ ఇన్ని మా తోటలో పుయ్యటానికి కారణం ఏవేవో కొని కాదండి, నేను ఇచ్చే ఇవేనండి. పత్తి మందారం చూసారా, రేపటికి 2 పువ్వులు రెడీ అయినాయి. అలా తర్వాత మనకి నిమ్మకాయలతో తయారు చేసిన బయో ఎంజైమ్ ఉందండి, కమలా తొక్కలతో తయారు చేసిన ఇది కూడా ఉంది. అయితే మనం ఇక్కడ 2 లీటర్ల నీళ్ళు తీసుకున్నామండి. ఇక్కడ ఉజ్జాయింపుగా ఒక 10 ml వచ్చేటట్టు అంతేనండి. మనకి ఆర్గానిక్ పద్ధతిలో కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదని కంగారు పడిపోకండి. మీరు కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మేము గార్డెన్ మొదలు పెడుతున్నామమ్మా, మేము ఎక్కడ కొనాలి అంటున్నారండి. అసలు అవసరమే లేదు. మీ ఇంటి వేస్ట్ని జాగ్రత్త చేసుకుని మొక్కలు పెంచుతూ నేర్చుకోండి, ఆ తర్వాత కొనుక్కుందిరి కానీ. అంతేకాని ఇవన్నీ కొనేసి అవి మొక్కలు రాలేదని ఎక్కువ వేసి ఇలాంటి ఇబ్బందులు ఏం పడద్దు. చక్కగా ముందు కొమ్మలతో వేసే మొక్కల్ని వేసుకుని వాటిని పెంచండి. ఈ మళ్ళండి కొమ్మలతో వచ్చేస్తుందండి, చక్కగా పెరుగుతుంది. మీరు ఈ కొమ్మల్ని ఎలా నాటాలి అన్నది కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. అలానే ఇప్పుడు నేను దీనికి కొంచెం పొగాకు పిండి, తర్వాత వేప పిండి కలిపిందండి, ఇది కాస్త ఇస్తున్నాను. మరి మొగ్గలు మనకి రావాలి కదా, అసలు ఇదే చాలు మనకి, వేప పిండి ఉందని వేస్తున్నాను. అలానే బయో ఎంజైమ్ ఇద్దామండి. అయితే ఇలా రీపాట్ చేసిన మొక్కకండి కొంచెం ఎక్కువ నీళ్ళు ఇచ్చుకోవటం వలన మనకి మట్టి చదునవుతుందండి. వేరుకి చక్కగా మట్టి లోపలికంటే చదురుకుంటుంది. ఇలా కొంచెం నొక్కుదామండి, ఎందుకంటే మనం ఇప్పుడే వేసాం కాబట్టి ఇది కొంచెం చదురుకోవాలి, లేదంటే మనం ఎప్పుడూ కూడా గుల్లగా ఉంచాలి. అలానే ఈ బయో ఎంజైమ్ నీళ్ళండి ప్రతి పువ్వులు పూసే చెట్టుకి కూడా వేసుకుంటే మంచిగా పువ్వులైతే పూస్తాయండి. మనకి మల్లికండి నీరు ఎక్కువ కావాలి, అలానే ఎండ కూడా ఎక్కువే కావాలండి. ఎండ ఎంత ఎక్కువ ఉంటే అన్ని పువ్వులు వస్తాయి. మనం ఆకులు దూసేసాం కాబట్టి ఇంకా మనకిది చక్కగా కొత్త చిగుళ్ళు వచ్చి ఇప్పుడే మొగ్గలు వచ్చేస్తాయండి. అలానే పువ్వులు అయిపోయాక మనీ ఆకు దూసేసుకుని మనీ మనం ఎరువులు ఇస్తే సరిపోతుంది. దీనికి ఇంకా చాలా ఉన్నాయండి వేసేవి, మీకు నేను షార్ట్ వీడియోలో చెప్తూ ఉంటాను. ఒక్కొక్క వీడియోలో చెప్తూ ఉంటాను. మరి అన్నీ ఒకేసారి చేసేస్తే ఈ మొక్క తట్టుకోలేదు కదండి. మనం చిగుర్లు వచ్చాక ఇద్దాం. చూసారు కదండి, మల్లి చెట్టు, మల్లె పువ్వు అంటే ఇష్టపడే ఆడవారే కదండి, మల్లె పువ్వులు అంటే ఇష్టపడేవారు మా అబ్బాయిలు అమ్మాయిలు అందరికీ కూడా మల్లె పువ్వు అంటే ఇష్టం. ఎందుకో కానీ పెద్దవారు కూడానండి ఈ మల్లె పువ్వు వాసన కట్టండి మంచి నిద్ర కూడా వస్తుందటండి. ఎవరైనా సరే ఇది ఇదివరకు దేవుడికి వేయకూడదు అనేవారండి, కానీ ఇప్పుడు మల్లె పువ్వులతోటే పూజ చేస్తున్నారండి. చక్కగా దీన్ని మనం అందరం ప్రతి గార్డెన్లోనే పెంచుకోవచ్చండి. నేను మా తోటలో ఈ పువ్వులు మాత్రం దేవుడికి మాత్రమే కోస్తానండి, ఎందుకంటే నాకు ప్రాణం ఒప్పదు కొయ్యటానికి. అలా చూసుకుంటూ ఉంటాను. సాయంకాలం ఐదోడికి మల్లె చెట్టు ఎక్కడుందో అక్కడ ఒక కుర్చీ వేసి కూర్చునేదాన్నండి వేసవి కాలంలోని. చూశారు కదా, నాకు తెలిసినవి మల్లె చెట్టు గురించి చెప్పానని అనుకుంటున్నాను. మరి ఏమన్నా గుర్తొస్తే మరో వీడియోలో చెప్తానండి. దీనికి ఎక్కువ ఎండ ఉండేటట్టు చూసుకోండి. అలానే దీనికి ఎక్కువ బలం కూడా ఇస్తేనే ఈ రోజుల్లో పువ్వులు బాగా పూస్తాయి. ఈ 6 నెలలు వీటికి ఫుల్గా బలం చేస్తానండి. ఆ తర్వాత వీటికి అన్ని వాటితో సమానంగా చేస్తాను. అలా చేయటం వలన మనకి పువ్వులు పూసే సమయంలో చక్కగా కాస్తుంది. దీనికి OWDC వేయొచ్చండి. తర్వాత మీకు ఇదేమీ లేదు అంటే ఆవు ఎరువు, గేదెల ఎరువు ఏదైనా సరే ఇప్పుడు వేసుకోవచ్చు. నాకు దానికంటే కిచెన్ వేస్టే ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను అదే వేసుకున్నానండి. మా ఇంట్లో ఎప్పుడు మిగిలిపోయే అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నం ఇలా నాకు ఉపయోగపడింది. చాలామంది అన్నాన్ని ఏం చేయాలమ్మా, ఎలాగమ్మా అని కంగారు పడుతున్నారండి. మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అన్నంతో వీడియోలు అయితే నేను చాలా వీడియోలు చేశానండి, నేను సక్సెస్ అయ్యాను కూడా. ఇదేనండి ఇవాళ వీడియో, మీకు అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియోని అనుకుంటున్నాను. ఇది బాగా పువ్వులు వచ్చాక మీకు మరోసారి చూపిస్తాను. ఏమి వెయ్యాలో కూడా మీకు వాటికి చేస్తాను. ప్రస్తుతానికి మీకు చెట్టు ఉంటే ముందు ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్నాక చక్కగా పువ్వులు వచ్చే సమయానికి ఏమి ఇవ్వాలో మరో వీడియోలో చూసుకుందాం. చూసారు కదండి, వాటర్ వేసానండి. వేసి ఇదిగోనండి ఇక్కడ పెట్టా. ఇప్పుడు మనకి ఇక్కడ 2 రోజులు కొంచెం నీడగానే ఉంటుంది, తర్వాత ఎండలోకి మార్చుకుందామండి. కొంచెం ఆ చెట్టు నీడ ఈ చెట్టు నీడ, ఒక పూట అయితే కాస్తుంది, ఒక పూట ఎండొస్తుంది. రీపాట్ చేసాం కాబట్టి. అయినా వాతావరణం చల్లగా ఉన్న సమయంలో ఈ సమయంలో రీపాట్ చేయటం చాలా మంచిదండి. అందుకే చేసేసాను.
ఇప్పుడు దీన్ని ఒక 10-15 రోజుల్లో మరొకసారి కంపోస్టులు ఇచ్చి లిక్విడ్లు అయితే ఇద్దామండి. కంపోస్టులు మనకి 15 రోజుల నుంచి 20 నెల లోపు వాడినా పర్లేదండి. వారానికి ఒక్కసారైనా ఏదో ఒక లిక్విడ్ రూపంగా ఇస్తే సరిపోతుంది. పువ్వులు వచ్చే సమయంలో కూడా మనం లిక్విడ్లు ఇవ్వచ్చండి. ఎందుకంటే రీపోర్ట్ చేసాం కాబట్టి వాటికి కంపోస్టుల కంటే మనకి లిక్విడ్లు బాగా పనికొస్తాయండి. వేద్దాము, వారానికి ఒక్కసారి మనం వేసేది ఉంది కదండి ప్రతిరోజును, అదే వేద్దాము. నేను ఇప్పుడు బాలామృతంతో ఒక లిక్విడ్ అయితే తయారు చేస్తున్నానండి. దానికి 2 రోజులు పోయాక వేద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్.